హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మా పిల్లలు నిన్న స్కూలు రీఓపెనింగ్ కాదండి, ఫస్ట్ డే కదా, ఎందుకులేని ఫస్ట్ రోజు పంపిస్తాం, శుక్రవారం ఇవాళ మంచిదని ఇవాళ స్కూల్కి పంపిస్తున్నానండి వీళ్ళని. ఈ అమ్మాయి అయితే పద్మిని ఎయిత్ క్లాస్ అండి. ఈ అమ్మాయి తోటి పావని ఉంది కదా, తను కూడా ఎయిత్ క్లాసే. పెద్ద అమ్మాయి అయితే మాత్రం నైన్త్లోకి వెళ్తుంది ఇప్పుడు, ఫస్ట్ నైన్త్ క్లాస్లోకి. ఇవాళ అయితే ఇంక ఇలా హడావిడి జల్లేసుకోవడం, పంపించడం ఇంకా సరిపోద్దండి పొద్దున్నే నాకు. అయిపోతుందమ్మా పక్కెట్టు తిని పొద్దున్నే ఇలా హడావిళ్ళు సరిపోతాయండి. ఇవాళ ఫస్ట్ రోజుగా అందుకే తల అంటేసాను, రాత్రే అంటేసుకున్నారు వీళ్ళు. ఇంక పొద్దున్నే జడేసేసి టిఫిన్ పెట్టి చిక్కు వస్తలేదు. రాత్రి అంటూ దువ్వుకుని అంటుకున్నాను, చిక్కు తీసుకోవాలి. చిక్కు చూడు ఎలా పడిపోయింది తల అంతా.
అమ్మ సైడ్ తిప్పమ్మా.
ఎలాగేనమ్మా జడ సైడ్కి తిప్పనా ఇలాగా? క్లిప్పులు మరి
ఉన్నాయమ్మా.
చిన్న క్లిప్పులు తీసుకురా, నాకు సైడ్ తిప్పితే ఇంకా రావు, జల్లేయడమే మాదిరిగా వచ్చంటే. సైడ్ కుస్ పద్దు కుసుమని వేయమ్మా, మోడల్ జడేస్తావు కుసు పిల్లకే, చిక్కు తీసి ఇచ్చేస్తాను, కుసుమని వేద్దిగనరా.
వేస్తాం. అమ్మా
ఈరోజైతే మా టిఫిన్ సేమియా ఉప్మా అండి. ఇదిగో సేమియాలు అయితే ఏం చేసి పెట్టేసుకున్నాను చూసారు, అసలు మరుగుతుంది. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా అన్నీ కోసేసి పెట్టాను. ఒక పక్కన అయితే అన్నం పెట్టేసుకున్నాను బియ్యం కడిగేసి, ఎందుకంటే స్కూల్ టైం కదా, పిల్లలు బాక్స్ పెట్టాలండి ఇప్పుడు, అందు గురించి చూపించాను మళ్ళీ. చూసారా ఈరోజు అయితే మా ఉప్మా స్కూల్ టైం కదండి. నిన్నైతే అడవిలో ఉండి పప్పు నానబెట్టలే, లేకపోతే ఇడ్లీలో గట్రా ఏమన్నా ఎద్దును, అందుకే ఇంకా గుమ్మని టైం అయిపోతుందని మా వాళ్ళు ఉప్మా చేయమన్నారు. సేమి ఉప్మా చేయమ్మ ఇవ్వాలని అడిగింది పావని తల్లి. అందు గురించి ఇంకా సేమీలు తెచ్చేసి కొట్టు దగ్గర నుంచి ఉప్మా అయితే రెడీ చేసేస్తున్నాను. ఇప్పుడైతే పిల్లలు జెండా వేస్తాను, ఇంకా స్కూల్ పంపించడం ఉందండి. ఒక పక్కనేమో అన్నం పెట్టేసాను, కూర వండాలి. కూర అంటే వాళ్ళందరూ సగనొక్కున్న తర్వాత వండుకున్నాం అనుకో తాతీగా ఉంటుంది, గొడవ ఉండదు. మళ్ళీ వెళ్తూ ఉండే హడావిడిలోనూ మాడిపోతాం, అన్నీ జరుగుతూ ఉంటాయి. కంగారులో ఏ వంటలు చేయలేమండి. అందు గురించి ఇంకా మా ఆయన గారిని మా పిల్లల్ని స్కూల్ పంపించి అప్పుడు ఇంకా కర్రీ కాడికి వెళ్ళాలి, కూర కాడికి. సెంటర్లోకి పంపించండి, పిల్లలు స్కూల్కి వెళ్తారు, మీరేం బండి కాడికి వెళ్తారుగా. ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. నడువమ్మ, అంతలోకి వాటర్ బాటిల్ నీళ్ళు పోసేస్తాను.
అమ్మ టిక్స్ పెట్టే, అమ్మ టిక్స్ పెట్టే, ఇది పెట్టమ్మా.
అమ్మా ఏంటమ్మా ఈ
టిక్స్.
క్లిప్లా, చిన్న చిన్న క్లిప్లా ఎక్కడ పెట్టాలి ఇలాగా?
పెడతారు ఇలాగా. ఎక్కడ తీసుకున్నవి?
ఫస్ట్లో తీసుకున్నా, ఫస్ట్లో డాడీ తీసుకెళ్ళాడు అప్పుడు.
బాగుంది. కుసుమక్క నెట్టమని అసలు బాగా పెడుతుంది. ఇటు తిరుగు, ఇటు చెంపకోటి రావాలి కొద్దిగా. ఏది చూడండి, మా అమ్మాయి పెట్టుకున్నా జడ చూసారా, లక్కేసిందండి కుసుమక్క. ఇవాళ ఫస్ట్ రోజు కదా, అంటే స్కూల్ ఓపెనింగ్ కదండి, హడావిడి ఇలాగే ఉంటుంది. ఒక రెండు రోజులు అంతే. యూనిఫామ్స్ అయితే మారిపోయినాయి అంటే యూనిఫామ్స్ ఏమి ఇచ్చారంటే మీకు చూపిస్తాను, చూద్దరు. కానీ ఇవాళ యూనిఫామ్ ఇస్తారమ్మా, రేపు ఇస్తారంటవా?
రేపు ఈరోజు చేస్తారమ్మా.
ఒకవేళ కుదిరితే ఈ రోజు ఇస్తారు, లేకపోతే రేపైనా ఇవ్వచ్చు. మళ్ళీ ఒక రెండు టూ డేస్ టైం పట్టొచ్చండి, ఏమి ఇబ్బంది లేదు అందులో. ఇక్కడ కూడా ఎట్లా బాగుంది. బొట్టు పెట్టేస్తుంది పౌడర్ వేసుకుని. నీకు ఎట్నా పద్దు ఇలాగే పద్దు కూడా పెడితే ఇలాగే దా పద్దు. ఇందాక పెట్టినప్పుడు పావని, ఇప్పుడైతే పద్మిని చూసారా, ఇవి పెట్టుకోవాలంటే క్లిప్పులు కూడా పెట్టమంటుంది. ఏ ఇయర్నా కానీ ఇద్దరు చెరుకు సగం చేసుకుంటారండి షేర్, ఎందుకంటే ట్విన్స్ కదా. ఇప్పుడు వెళ్ళి వాళ్ళ అమ్మమ్మ గారింటికి అలా రెండు రోజులు ఉందనుకో, ఆవిడ ఉండలేదు, ఆవిడ మనీ తెట్టేసుకుంటుంది మా అక్క మా అక్క. సేమ్ ఈవిడ కూడా అదే ప్రాసెస్. జడ ఎవరైతారమ్మ ఇది ఇలాగుంది అక్కేనా? ఈవిడ జడ అయితే ఇలాగే ఇలాగేస్తుందా? పూలు పెట్టుకుంటారు కానీ బాగానే ఉంది, బాగుందిరా, బాగా వేసాం. ఇంకోటి ఉంది, ఇంకోటి ఎక్కడ దగ్గర అడ్జస్ట్ చేసేస్తానండి, బొందులు కడతాను. ఇప్పుడైతే పద్మిని ఈవిడ కూడా ఎయిత్ క్లాస్లోకి వెళ్ళొద్దండి. ఇప్పుడు వీళ్ళు టిఫిన్ తినేసి స్కూల్కి వెళ్ళిపోతారు. దామ్మ చిన్ని చూసారండి, నేను ఇక్కడ పెట్టాను కదా చివరిన, నచ్చలేదంటండి వాళ్ళ చెల్లికి, తీసి ఎదరికెడుతుంది. అక్కడేం బాగుందిరా.
అక్కడే పెట్టుకోవాలమ్మా.
సరే చెరుకు చైన్ వేసుకుని టిఫిన్ రెడీ చేద్దరు కానీ అలా ఉండకూడదు. సేమే ఉప్మా దా పావని, నువ్వు కూడా స్పూనా?
చెంచా చెంచేది మరి
స్పూన్ ఉంటుంది చెప్తాను, అడ్జస్ట్ అయిపోతుంది.
ఏం బట్టలు మార్చుకుని ఏంటిది పట్టుకోడు వచ్చేసింది.
లేకు పద్దు లేకు. అంటే ఆయిల్ అయిపోయింది, సైకిల్ మీద వెళ్తాం గురించి బట్టలు ఆయిల్ అయిపోయింది, అలాగ అయింది తెలదు.
బాగుందమ్మా, బాగుంది.
అమ్మా
పంచదార వేయచ్చు కదా.
పంచదార అయినా చూసి ఎంత టేస్ట్గా ఉందో, పొడి పొడిలాడుతూ వచ్చింది. ఎందుకంటే సేమియాలను బట్టి ఉంటుంది. సేమియాలు వేయించాను.
ఆశీర్వాద్.
పంచదార తీసుకొస్తాను అమ్మ.
అమ్మ, ఆశీర్వాద్ సేమియాలమ్మా.
ఇదిగోండి అన్నం అయితే ఉడికిపోతుందో. పక్కనేమో కర్రీ వండితే టైం లేదు కాబట్టి గుడ్డు ఫ్రై చేసి పెట్టేస్తాను బాక్సుల్లోకి. పంచదార వేస్తాను తీసుకుని. చిన్న నువ్వు కూడా అట్టు వద్దులేండి.
నెయ్యి వేస్తావా? నెయ్యి.
నెయ్యిలు కట్ట వేసుకోరు, పంచదార వేసుకుంటారు నార్మల్గా. మామూలు పిలవండి అమ్మ.
అమ్మా, ఇంటికొట్ల ఆశీర్వాద్ సేమియాలమ్మా.
పిలుస్తాం.
ఆశీర్వాద్ సేమియాలే బాగున్నాయా?
బాగున్నాయమ్మా.
ప్యాకెట్ తెచ్చాను.
సూపర్ అమ్మా. ఎప్పుడన్నా ఆశీర్వాద్ సేమియాలే చెయ్యమ్మా.
చేస్తాను, అలాగే వీడియో చేస్తాను. చూస్తారు కదండి పొద్దున్నే మా మార్నింగ్ ఇలా జరిగింది. ఇంకైతే నేను పిల్లల్ని బాక్సులు పెట్టి స్కూల్కి పంపించేస్తాను. ఇదేనండి ఈరోజు వీడియో అయితే మాత్రం. సేమియా ఉప్మా చేసాను. పిల్లలకి స్కూల్కి పంపితే జెండా కట్ట అన్నీ మొత్తం ఇంటి పని చేసుకుంటే సా ఈ టైం అయింది. ఇప్పుడు టైం వచ్చి ఎనిమిది అయిందండి. నేను ఐదింటికి అయితే ఎనిమిదింటికి పని తెగిలింది. ఇంకా ఆల్రెడీ బాక్స్ పెట్టాలి. గుడ్డు ఫ్రై చేసి బాక్స్ పెట్టి ఇద్దరిని ముగ్గురిని స్కూల్కి పంపించేయాలి. సరేనండి, ఇదేనండి వీడియో అయితే మాత్రం. నచ్చితే మాత్రం లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.
బాయ్.
బాయ్.